అందరికీ నమస్తే. తెల్లవారుతున్న పొలం దగ్గరికి వచ్చాను. ఇక్కడ అవ్వ విత్తనాలు నాటుతుందన్నమాట. అవేవో చూపిస్తాను. ఇవంతా కూడా ఇక్కడ ముందర పొడవుగా ఉన్నవి మొక్కజొన్నలు, ఒక్సుసు అంటారు కొరియాలో. ఇక్కడ అవ్వ వచ్చింది పచ్చ పెసలు నాటుతుంది. చూడండి, ఒక్కోసారి ఎన్ని వేస్తుందో. ముందుగా ఇంటి దగ్గర వాటిని నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత వాటిని నాటుతుంది. అంటే వీళ్ళు కరెక్ట్గా ఏ టైంలో ఏం మొక్కలు నాటుకోవాలా, ఏం విత్తనాలు వేయాలని చెప్పి వీళ్ళకి తెలుసు అనమాట. యాక్చువల్గా వీళ్ళకి ఎండాకాలం ఉండేదే కొంచెము, ఆ టైంలోనే కావాల్సింది పండించుకొని తింటూ ఉంటారు. చూడండి ఎంత బాగా దానికి ఒక కవర్ వేసి, ఆ కవర్కి మంచి పెద్ద హోల్ పెట్టేసి దాంట్లోకి ఈ నానబెట్టినటువంటి పెసల్ని, అంటే మొలకొచ్చినటువంటి పెసల్ని వేస్తూ ఉంది. దీన్ని బట్టి చూస్తే కొరియాలో మన మాదిరిగానే వీళ్ళు పెసలు కూడా పండిస్తారు. నేను మార్కెట్లో కూడా చాలాసార్లు చూశాను పెసళ్ళు అమ్ముతూ ఉండేది. ప్రతిరోజు తెల్లవారుతో నేను వచ్చినప్పుడు ఈ అవ్వ కూడా ఇక్కడ పొలంలో ఉంటుంది, ఏదో ఒక పని చేస్తుంటుంది అనమాట. అంటే ఆకుకూరలను తీసుకెళ్ళడము, లేకపోతే ఏదైనా కొత్తగా ఏదైనా మొక్కలు నాటడము, ఏదైనా విత్తనాలు నాటడము అలాంటివి చేస్తూ ఉంటుంది. ఇద్దరు ముగ్గురు అయితే ఖచ్చితంగా రోజు తెల్లవారుజామున అయితే వస్తారు. కొందరైతే వారానికి ఒకసారి లేదా 3-4 రోజులకు ఒకసారి వస్తూ ఉంటారు. వాళ్ళకి ఇంకా వేరే ఏదన్నా జాబ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు వీలు చూసుకొని అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. అలాగే వెల్లుల్లి పంట కూడా తీయేస్తున్నారు. ఇక్కడ చూడండి, మా ఓనరు ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని, ఉల్లికోగుల్ని తీసి మొత్తం బయట పెట్టాడు, ఆరబెట్టాడు. వీటిని ఏం చేస్తారంటే కింద వరకు కట్ చేసినాను, మళ్ళీ వాటిని కొద్ది రోజులు ఆరబెట్టి మళ్ళీ వాటిని భూమిలో నాటేస్తారు. చూడండి, ఇలా పైకి కట్ చేసుకొని పైకి తినేస్తారు. తర్వాత కింద మళ్ళీ అలా 2 రోజులు ఆరబెట్టిందను మళ్ళీ వాటిని భూమిలో నాటేస్తారనమాట. మళ్ళీ మోసలు వస్తాయి. చూడండి, ఇక్కడ నాటారు. మోసలు వచ్చిన వాటిని కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ మళ్ళీ మోసలు వస్తున్నాయి చూడండి నాటిన వాటికి. ఇలా ఒక ప్రాసెస్ అనమాట. వీటిని మళ్ళీ తెచ్చి నాటుకోకుండా కింద కట్ చేసి మళ్ళీ నాటి వాటిపైన వచ్చే వాటిని తింటూ ఉంటారు. ఇంకా మా పొలంలో ఉండే మొత్తం లెట్టూస్ ఆకులు చూడండి, రకరకాలు ఎంత బాగా పెరిగాయో, చాలా బాగున్నాయి కదా. కింద ఆకులన్నీ తీయేస్తా అంటే కింద ఒక ఆకు ఒక ఆకు తీసుకునేస్తూ ఉంటారు. తర్వాత ఇవి పైకి బాగా పెరిగిపోతుంటాయి. ఇంకా బాగా పెరిగే కొద్దీ పైన పూత కూడా వచ్చేస్తుంది. పూత వచ్చిన చెట్లు కూడాను ఒకటి రెండో ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఇది ఒక రకం అనమాట. బాగా ముదిరితే ఆకు పైన ఆ విధంగా అయిపోతుంది, వాటిని తినరు. చూడండి, పైన ఆ విధంగా పూత కూడా వచ్చేస్తుంది. ఇంకా బీట్రూట్ ఆకులు, ఇంకా బీట్రూట్ ఆకులను కూడాను తినేస్తారనమాట. చూడండి, పైన కట్ చేసి పెట్టారు, ఆకులన్నీ కట్ చేసుకు వెళ్ళిపోయి తింటూ ఉంటారు. షాపుల్లో కూడా, అంటే ఏదైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు మార్కెట్లో కూడా ఈ బీట్రూట్ ఆకులను అయితే అమ్ముతూ ఉంటారు. ఇంకా ఇవి రెడ్ బీన్స్, ఇవి వీటిని కూడా ఇప్పుడు ఎక్కువగా పండిస్తుంటారు. యాక్చువల్గా పంట ఇప్పుడు ఎక్కువగా వచ్చేట్టుగా ఉంది. ఇంతకుముందు ఇప్పుడు నాటింటారు ఒక నెల ముందు. చాలా ఫాస్ట్గానే గ్రోత్ ఉంటుంది.
ఇంక ఇక్కడ అవ్వ వచ్చిందను వెల్లుల్లి పంటని తీయేస్తుంది. చూడండి, తెల్లవారు వచ్చినప్పుడు అన్నిటినీ తీస్తానుంది. అన్నీ తీసి పక్కన వేసింది. కొద్దిగా సైజు ఉన్నవి కుడి పక్క, చిన్నగా ఉన్నవి ఎడం పక్క అన్నీ సపరేట్ చేసుకొని వేసుకుంటా ఉంది. ఇంకా చాలా పంట ఉంది తీయాల్సింది. చూడండి, అవ్వకు ఎంత ఓపికగా చలికాలం కూడా ఎంత పంట పెట్టిందో నేను గమనిస్తుండేవాడిని. అవ్వ కూడా అప్పుడు వస్తూ ఉండేది అప్పుడప్పుడు. చూడండి, గడ్డ అయితే ఏ విధంగా అయిందో. ఇవి చిన్నగా ఉండేటివి అనుకుంటా, దీనికంటే ఇంకా కొద్దిగా పెద్దగా ఉన్నా కూడాను ఉన్నాయి. ఇంకా వీటితో పాటు చాలామంది ఇప్పుడు ఈ వెల్లుల్లి పంట తీసేసిన తర్వాత ఇలా నువ్వులు నాటుతారనమాట. చూడండి, నువ్వులు వీటిని కూడా వెలువరు, విత్తనాలు వేరు, మార్కెట్లో మొలకలు దొరుకుతాయి. ఇలాంటి మొలకలు ఈ సైజులో ఉన్నవి వాటిని తెచ్చి ఈ విధంగా నాటేస్తారు. చూడండి ఏ విధంగా పెరుగుతున్నాయి. ఇప్పుడు వీటికి కూడా సపరేట్గా ఇలా బెడ్లు క్రియేట్ చేసి నేను చేస్తానమాట. ఇంకా అవైతే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడాను పూల చెట్టు అయితే పెట్టుకుంటుంది. చూడండి, రెండు రకాల పూల చెట్లు ఉన్నాయి. ఇంతకుముందు ఒకసారి ఏదో మనకు పండగ వచ్చినప్పుడు ఇంట్లో పువ్వులు కావాలని అడిగినప్పుడు అవ్వను వచ్చి అడిగాను, ఇచ్చిందనమాట అప్పుడు కొన్ని పువ్వులు. చూడండి ఎంత పచ్చగా ఉందో పొలం అంతా కూడాను. ఇవంతా మా ఓనరు నాటినటువంటి లెట్టూస్ ఆకులు, రకరకాల ఆకులు ఉంటాయి. వీటన్నిటిని కూడాను పచ్చివే తినేస్తూ ఉంటారు. చూడండి ఎంత పొడుగు నాటాడో. ఇంక ఇక్కడ చెట్లు కనబడుతున్నాయి కదా మొక్కలు, ఇవేవో చెప్పండి మీకు ఎవరికైనా తెలిసింటే. ఎంత బాగా గుబురుగా చాలా పచ్చగా ఉన్నాయి కదా చూడండి. ఇంకా తేలేదు పంట, అవి దగ్గరలో వాటిని తీయేస్తారు. ఇంకా క్యాబేజీ కూడా ఉంది. ఇంక ఇక్కడ సబ్జా గింజల చెట్లు కూడా ఉన్నట్టున్నాయి, పూత వస్తూ ఉంది చూడండి పైన. ఇంకా రకరకాల ఆకులు అయితే పెట్టారు, అప్పుడప్పుడు కొన్ని కొన్ని తీసుకుపోతూ ఉంటారు. ఇంకా మిరప చెట్లు పెట్టారు చూడండి. ఇక్కడ టమాటా చెట్లు చాలా దగ్గర దగ్గర పెట్టేశాడు మా ఓనరు, విడిగిపోయినాయి కాబట్టి పంట కూడా తక్కువే అవుతుంది అనమాట. యాక్చువల్గా వాడికి డిస్టెన్స్ ఎక్కువ ఉండాలా, కట్టేశాడు కిందకి పడిపోకుండా దారం తీసుకొని. ఇక్కడ వాటర్ స్పినాచ్ వస్తాను చూడండి, ఇక్కడ మధ్యలో 4 మొలకలు పెట్టాడు. ఇంకా అవతల చాలా ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి వెళ్తున్నాను. చూడండి ఇక్కడ అప్పుడే చూపించాను కదా స్ప్రింగ్ ఆనియన్స్, వాటిని కట్ చేసి ఈ విధంగా పెట్టేస్తే ఈ విధంగా మళ్ళీ మోసలు వచ్చేస్తాయి. కొరియాలో వీటిని చాలా ఎక్కువగా తింటారు. మార్కెట్లో కూడా చాలా అవ్వాతాత వాళ్ళు అయితే చాలా ఎక్కువగా కొనుక్కోబోతూ ఉంటారు. చూడండి మొత్తం పచ్చగా ఉంది ఈ పక్క ఆ పక్క, ఎందుకంటే బాగా ఎండ ఉంది కాబట్టి బాగా పెరుగుతున్నాయి మొక్కలన్నీ కూడాను. అప్పుడే నేను మొత్తం పొలంలో ఉన్నటువంటి పుదీనా అంతా తీయేసాను, కవర్ నిండాకు తీసుకొని వెళ్ళాను. మొన్న ఒకసారి ఈ బచ్చలాకు వియత్నాం షాప్లో తీసుకొచ్చి నట్టాను, మీకు చూపించుంటాను. చూడండి ఇవన్నీ బాగా బతుకునేసినాయి, పచ్చగానే ఉన్నాయన్నమాట. పచ్చగా ఉన్నాయంటే ఆల్మోస్ట్ బతుకునేయంటే, ఎందుకంటే కింద కాలంలో నీళ్ళు పోతుంటాయి, ఇంకా వారంతా తేమ ఉంటుంది కాబట్టి ఇవి బాగా బతుకునేస్తాయి. ఇంకా తేనెటీగలు బాగానే తిరుగుతున్నాయి తెల్లవారుజామున. అవి నేను నిలబడుకున్నాను కదా, ఇక్కడ నుంచి సర్వరాన్ని వచ్చి కూర్చుంటూ ఉంటాయి. ఇంకో విషయం ఏమంటే ఆ పక్క ఒక బాక్సులో తేనెటీగలు మొత్తం పైకి లేసాయి, ఏమో తెలీదు, ఏమో డిస్టర్బెన్స్ అయినట్టుంది వాటికి. బాగా అవతల ఉంది కదా అది, దాని దగ్గర మొత్తం పైకి లేచి అన్నీ అక్కడ తిరుగుతూ ఉన్నాయి.
ఇక్కడ ఇంకా వాటర్ స్పినాచ్ చూడండి, దీన్ని కూడా ఒక రోజు తీసుకెళ్తాను, బాగుంటుంది. పప్పుకు కూడా తాలింపుకు కానీ ఏదైనా చేసుకొని తినొచ్చు. చూడండి అక్కడ మొత్తం అన్నీ బయట వచ్చేసాయి దాంట్లో నుంచి. ఇక్కడ ఒకే ఒక వరుస మిరప చెట్లు పెట్టాడు. అవి బాగా పొడుగు పెరుగుతున్నాయి కదా, కిందకి వాలిపోకుండా ఆ విధంగా దారం తీసుకొని కట్టేశాడు. ఇంకా పైన విడిగిపోతాయి ఇవి గొడుగు మాదిరిగా. ఇవంతా కూడాను ఉల్లగడ్డలు సుమారుగా ఉన్నాయి. ఇక్కడ మొదట్లో ఒక చోట మాత్రమే కొన్ని తీశాడు, ఇంకా తీయలేదు. ఇంకా ఈ ఆకులను కూడాను పచ్చి తినేస్తూ ఉంటారు. చూడండి, రెస్టారెంట్కి పోతే చాలా ఇస్తూనే ఉంటారు. వాటిని కిమ్చి మాదిరిగా చేస్తారనమాట. ఈ వెల్లుల్లి పంటని ఇంకా ఎవరు తీసినట్లు లేరు, దగ్గరలో వాటిని కూడా తీసేస్తారు. చూడండి ఎంత బాగుందో. తెల్లవారుజామున ఇలా వచ్చి ఇలా మొక్కలను చూస్తుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ అవ్వ వేరుశనగ విత్తనాలు కూడా కొన్ని వేసింది, బాగా పెరుగుతున్నాయి. అప్పుడే పూత కూడా వచ్చేస్తుంది చూడండి. ఇవి దగ్గర దగ్గరగా 3 నెలలు పడుతుంది పంట రావడానికి. ఆల్మోస్ట్ ఇప్పుడు సగం పంట అయిపోయినట్టుంది, అంటే సగం రోజులు అయిపోయినట్టుంది. ఇంకా ఒకటి నెల ఆ విధంగా ఉంటే కాయలు కూడా వస్తాయి. చూడండి బీట్రూట్ ఆకులు ఎంతెంత ఉన్నాయో. అప్పుడే చెప్పాను కదా బీట్రూట్ ఆకులు కూడా తింటారని. హోమ్ మార్ట్లో అంటే షాపుల్లో వాటిని కూడా బాగానే అమ్ముతూ ఉంటారు. ఇంకా మా ఓనరు బెండగింజలు నాటినాను అని చెప్పి చెప్పాడు ఈ ట్రైలో. చూడండి ఒక 3 మాత్రమే మొలకలు వచ్చాయి, మిగతావన్నీ రాలేదు. ఏమైనా లేటుగా వస్తాయేమో తెలియదు, వాటిని ఎక్కడో చోట నాటుతాడు మళ్ళీ. ఇంక వచ్చింది పొడుగు వంకాయలు, వీటి పంట కూడా ఇప్పుడు స్టార్ట్ అయినట్టుంది. పూత కూడా చాలా బాగుంది చూడండి. పొలంలో కూడా ఎక్కడ చూసినా ఈ చెట్లను అయితే నాటినారు. ఇంకో పక్క మా ఓనరు కీరకాయలు పెట్టాడు, ఇవి కూడా బాగా వస్తూ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. సుమారుగా ఓ 2 వరుసలు పెట్టాడు. వాటికి ఆ విధంగా పెద్ద దారం కట్టేశాడు అనమాట. వాటికి అల్లుకొని పోతున్నాయి. అవి వేరే ఇవి వేరే. ఇవి వచ్చిందను ఎలా అవుతున్నాయంటే చూపిస్తాను. అక్కడ ఒకటి బాగా పెద్ద సైజ్ అయిపోయింది చూడండి. ఇక్కడ పెద్దగా ఉంది. వీటికి వాటికి డిఫరెన్స్ ఏమో చెప్పండి మీరు. వీటిని ఎలా తింటారు? అవైతే రా పచ్చి తినేయచ్చు, ఇవి ఎలా తింటారో తెలియదు. ఇంకా నేను అప్పుడే పుదీనాను తీసానని చెప్పాను కదా, ఆ పుదీనా అంతా కూడాను చూడండి కవర్ నిండా పెట్టుకున్నాను. సుమారుగా ఉంది, చాలా వచ్చింది చూడండి, సుమారుగా ఉంది. ఫ్రెష్ కొద్ది పుదీనాను తీసుకెళ్తున్నాను ఇంటికి. అవ్వ ఇంకా విత్తనాలు నాటుతూనే ఉంది. నేను మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరేస్తున్నాను. ఓ పద్ధతిగా వీళ్ళు వాళ్ళకి కావాల్సిన పంటని కరెక్ట్ టైంలో పెట్టుకొని వాటి నుండి మంచి ఈల్డ్ని తీసుకొని తింటూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఎండాకాలం ఉండేది కొంచెమే కాబట్టి. చూడండి అక్కడ తేనెటీగలు అన్నీ కూడాను బయటికి వచ్చేసాయి, బాగా కనబడతాయి ఇక్కడ నుంచి చూస్తే. అక్కడే కింద తేనెటీగ బాక్స్ ఉంది, అప్పుడే చూపించాను ఆ పక్క నుండి. ఇంక ఇలా అప్పుడప్పుడు తేనెటీగలు పైకి వచ్చేస్తాయని చెప్పి మా ఓనరు అక్కడ ఒక ఫ్లెక్సీ అయితే పెట్టాడు. అంటే ఇక్కడ తేనెటీగలు ఉన్నాయి, చాలా కేర్ఫుల్గా ఉండండి, లోపలికి రావద్దండి అనే విధంగా.
ఇంకా ఫస్ట్లో మొక్కలేవో చెప్పాను కదా, అవి క్యారెట్.